Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ప్రజెంట్ మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి ఎనికేపాడు రామానగర్ ఏరియా అనమాట. అంటే నిడమానూరు ఎనికేపాడుకి మధ్యలో ఉంటుందండి ఇది రామానగరు. ఇది నేషనల్ హైవే అనమాట. అలాగే ఈ హైవే కాడ నుంచి మనకి సేల్కున్న హౌస్ అయితే హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. మనకి సేల్కున్న హౌస్ అయితే ఇదేనండి. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ సౌత్ రెండు వైపులు కూడా మనకి రోడ్డు ఉందండి. అలాగే నా సౌత్ ఈస్ట్ కార్నర్ అనమాట. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి తొంభై గజాలండి. మనకి టూ బిహెచ్కేనండి, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమేనండి. అలాగే మనకి ఎల్ షేప్ డైనింగ్ కూడా ఉందండి, అంటే డైనింగ్ ఏరియా కూడా వచ్చిందనమాట. అలాగే వాస్తుగా కూడా నార్త్ సైడ్ కూడా మనకి కొద్దిగా వదిలేశారండి, అంటే వాస్తుగా నెంబర్ వన్ అండి ఇల్లు. ఇది ఓల్డ్ వచ్చేసి one and half year old అండి. ఈ హౌస్ వచ్చేసి మనకి అర్జెంట్ సేల్ అండి. దీని కాస్ట్ వచ్చి యాభై లక్షలు చెప్తున్నారండి. అది కూడా ఫైనల్ కాదు, నెగోషియబుల్ ఉంది. మీకు నచ్చితే కనుక మీరు డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చెప్పడం అయితే యాభై లక్షలు చెప్తున్నారండి, అది ఫైనల్ అయితే కాదు. హౌస్ అయితే మాత్రం చాలా నీట్గా ఉందండి, మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. అలాగే మనకి నేషనల్ హైవేకి హాఫ్ కిలోమీటర్ అండి. అలాగే ఢిల్లీ పబ్లిక్ స్కూలు, అలాగే ఫ్లిప్కార్ట్, అలాగే డీమార్ట్, ఇవన్నీ కూడా మనకు వన్ కేఎం డిస్టెన్స్లో ఉంటాయండి. మనం ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే ఈ రోజుల్లో ఈ కాస్ట్కి మనకి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కూడా రావట్లేదండి. అటువంటిది మనకి యాభై లక్షలకే మనకి ఇండిపెండెంట్ హౌస్ వస్తుందండి. అలాగే ఈస్ట్ సౌత్ రెండు వైపులు కూడా మనకి రోడ్డు ఉందండి, కార్నర్ అనమాట. మనకి అలాగే గాలి వెలుతురు కూడా బాగుంటుంది అనమాట ఈ కార్నర్ అనేసరికి. అలాగే మనకి వాతావరణం కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ పొల్యూషన్ కానీ చాలా తక్కువ అనమాట, ఎందుకంటే సిటీ అవుట్స్కట్స్లో ఉంటుంది, పొల్యూషన్ కూడా చాలా తక్కువగా ఉంటుందండి. బాగుంటుంది లొకేషన్ అయితే నెంబర్ వన్ లొకేషను. మీరు ఒక్కసారి కనుక విజిట్ చేస్తే మీకు హౌస్ అయితే నచ్చుతుందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.